నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలో గల ప్రభుత్వ ప్రైవేట్ కార్యాలయాలు మరియు ప్రభుత్వ ప్రైవేట్ విద్యా సంస్థలు వివిధ పార్టీ కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కారేపల్లి మండల సీఐ తిరుపతి రెడ్డి, ఎస్ఐ రాజారాం, మండల ఎంఆర్ఓ సంపత్, మండల అభివృద్ధి అధికారి జి సురేందర్, ప్రజా ప్రతినిధులు, వివిధ పార్టీల నాయకులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఇదే కదా. ఇలా దిష్టి అవుతుంది కదా.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल वंगा विंध्य हिमाचल तव शुभ नामे जागे तव शुभ आशीष मागे गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
తెలంగాణ సిద్ధించుకున్న లక్ష్యం అందరికీ తెలుసు.
రియా జరిగి కొంచెం కొద్దిగా ఎమ్మటే ఫోటో ఎమ్మటే పెట్టింది
నీళ్ళు, నిధులు, నియామకాలు. మన సమయంలో మనం తెలుగు రాష్ట్రంలో తెలంగాణ తెలుగు రాష్ట్రం వచ్చినప్పటికీ మా సాంప్రదాయం వేరే, మా కట్టుబాట్లు వేరే అని మళ్ళీ తెలంగాణ మనం సిద్ధించుకున్నాం.
రైట్ పెట్టుకో
నేటి ఆ లక్ష్యాలను మరొకసారి స్మరించుకోవాలి, ఆ దిశగా ప్రయాణించాలని అందరినీ కోరుకుంటూ.
ఏందన్నా గాలి రావట్లేదు వాతావరణం చల్లగా ఉంది. గాలి కూడా చేసింది.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा तव शुभ नामे जागे तव शुभ आशीष मागे गाहे तव जय गाथा. जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता. जय हे जय हे जय हे जय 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 हे।
పోలీస్ సిబ్బందికి మరియు మన మీడియా మిత్రులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. మనందరికీ తెలుసు రెండు వేల పద్నాలుగులో ఎన్నో సంవత్సరాల తర్వాత ఎంతోమంది ప్రాణత్యాగాలు, ఉద్యమాలు, కొట్లాటలు, గొడవలు, అందులో మన ఉద్యోగస్తులమైన మనం కూడా అప్పుడు నేను విద్యార్థిగా ఉన్నా, స్టూడెంట్గా ఉస్మానియాలో ఉన్నప్పుడు కూడా తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మనందరం కొట్లాడి సాధించుకున్న ఈ తెలంగాణలో మన పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క పాత్ర తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో చాలా ముఖ్యం. ఎందుకంటే ఏ రాష్ట్రంలో అయితే శాంతి భద్రతలు అదుపులో ఉంటాయో, ఎక్కడైతే ల్యాండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటుందో, విదేశీ పెట్టుబడులు కానీ వేరే కంపెనీలు కానీ పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తాయి. ఎవరైనా పెట్టుబడి పెట్టే ముందు ఆలోచిస్తారు, నేను అక్కడ పెట్టుబడి పెడితే ఎట్లా ఉంటుంది. జనరల్గా మనం ఇల్లు కొనుక్కునేటప్పుడు ఆలోచిస్తాం, మనం ఇల్లు కొనుక్కుంటే ప్రశాంతంగా ఉంటామా, అక్కడ డిస్టర్బెన్స్లు ఉంటాయా, గొడవలు ఉంటాయా అని ఆలోచిస్తాం. అట్లనే కొన్ని వేల పెట్టుబడులు పెట్టాలనుకున్నప్పుడు విదేశీ సంస్థలు కానీ విదేశీ కంపెనీలు కానీ ఏ కంపెనీ మన స్వదేశీ కంపెనీలు అయినా ఆలోచిస్తాయి. కాబట్టి దానిలో శాంతి భద్రతలు కంట్రోల్ చేయడంలో మన తెలంగాణ పోలీసులది ముఖ్య పాత్ర ఉంటుంది. విదేశీ పెట్టుబడులు వచ్చినప్పుడే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ప్రపంచంలో, దేశంలో కానీ ప్రపంచంలో కానీ మన రాష్ట్రానికి మంచి నేమ్ వస్తుంది. ఇప్పటి వరకు మన తెలంగాణ రాష్ట్ర పోలీసుల పాత్ర ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత చిన్న చిన్న మామూలు సంఘటనలు తప్ప ఎక్కువ ల్యాండ్ ఇష్యూస్ రాకుండా మనందరం కూడా కింది స్థాయి పై స్థాయి వరకు అందరం ఒక టీంలా వర్క్ చేస్తేనే మనకి ఇవాళ మన రాష్ట్రానికి మంచి నేమ్ వచ్చింది, పెట్టుబడులు వస్తున్నాయి. అదేవిధంగా మీరందరూ కూడా మన కారేపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో మన వంతుగా మన సమస్యలు రాకుండా పోలీస్ స్టేషన్కి వచ్చిన సిబ్బందితో మర్యాదగా మాట్లాడుతూ వాళ్ళకు వెంటనే స్పందిస్తూ ఉంటూ మరొకసారి.
జై తెలంగాణ, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరకు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.